I B Express News కి స్వాగతం. సంగారెడ్డిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి పట్టణంలోని సిఎస్ఐ చర్చిలో యేసుక్రీస్తు జయంతి పురస్కరించుకొని క్రిస్మస్ వేడుకల ప్రత్యేక ప్రార్థనలు ఘనంగా నిర్వహించారు. చర్చి సభ్యుల ఆధ్వర్యంలో క్రిస్మస్ కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో సిఎస్ఐ చర్చి సభ్యులు ఆల్బర్ట్, సునీల్, ప్రవీణ్, జయకుమార్, జైరాజ్ భాస్కర్ రావ్, జాన్ వేస్లీ మరియు చర్చి ఫాస్టర్ ఎబినేజర్ రాజు, టిపిసిసి కార్యదర్శి మాజీ గ్రంథాలయం చైర్మన్ తోపాజి అనంతకిషన్, కూన సంతోష్ కిరణ్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, మహేష్ శాంతి తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ ఛానల్ కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కూడినటువంటి క్రిస్మస్ పండుగను జరిపించుకొనగలిగే ధన్యత మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. నీ సన్నిధిలో మేము చేరి ఆరాధిస్తూ ఉండగా సమస్త మానవాళి సంతోషాన్ని సంతరించుకొనుటకు, సమస్త మానవాళి ఆనందాన్ని కలిగి ఉండగలుగుటకు, సమస్త మానవాళి మీద నీ ఉన్నతమైన ఉజ్వలమైన ప్రభా మాతని జీవపు వెలుగు ఉదయించుటకు నీవే కృప చూపుమని మా యొక్క ఆంతర్యంలో ప్రభా నీ మహోన్నతమైనటువంటి భక్తి విశ్వాసాలను ప్రతిష్ఠించి ఉండగా, ఆత్మతో నిన్ను ఆరాధిస్తూ ఉంటూ ఉండగా మేము పునరుజ్జీవింపబడి నీ వాక్యపు వెలుగులో మేము బలపరచబడుట మరి యొక్క నూతన క్రిస్మస్ ఆనందాన్ని ఆత్మీయంగా మా తండ్రి మేము ఆస్వాదించుటకు నీ కృప ప్రసాదించుమని ప్రభా నీ వాక్యంపై మేము దృష్టి నిలుపుటకు, నీ మాటను నమ్మి విశ్వసించి ప్రభా నీ మహోన్నతమైన సత్యాన్ని గ్రహించి నీవు నిర్దేశించినటువంటి మార్గంలో మేము నడుచుటకు నీవే మా మరి యొక్క క్రిస్మస్ పండుగ జరిపించుకోగలిగేటటువంటి ఒక గొప్ప ధన్యత మనకిచ్చినందుకు దేవునికి ప్రత్యేకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఉంటున్నాను. మరి ఈ శుభ సమయాన మరి మన మధ్యలో ఉన్నటువంటి గురువులు రెవరెండ్ గాబ్రియల్ అయ్య గారిని, అదేవిధంగా మరి కమిటీ సభ్యులు, సంఘమంతటిని, ముఖ్యంగా సండే స్కూల్ యవనస్తులు, స్త్రీలు, పురుషులు, మెన్స్ ప్రతి నేను క్రిస్మస్ పర్వదినాన పండగ దినాన వారికి కూడా శుభములు శుభాకాంక్షలు ఈ సందర్భంలో తెలుపుతూ ఉంటున్నా. దేవుని యొక్క మహోన్నతమైనటువంటి ఆ యొక్క ఉజ్జీవం ఏదైతే ఉందో మన ఉనికి కలిగి ఉన్నటువంటి మానవాళి దానిని కలిగి ఉన్న క్రిస్మస్ పర్వదినం యొక్క ఆంతర్యాన్ని మరి ఒకసారి గ్రహించగలగటానికి దేవుడు కృపనిచ్చి ఉంటున్నారు. మిమ్మల్ని అందరినీ Yes.
ప్రార్థన చేస్తాం. దయగల ప్రభు, పరిశుద్ధుడా, నీ దివ్య ప్రశస్త నామానికి వందనాలు. కేక్ కట్ చేయడం ద్వారా ఈ మధురమైనటువంటి స్థితి ప్రతి జీవితంలో ప్రతిష్ఠించమని యేసు నామములో అడిగి వేడుకొంటున్నాము తండ్రి, ఆమేన్.
Happy, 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 happy Christmas. Merry, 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 Merry Christmas. Happy, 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 happy Christmas. Merry, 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 Merry Christmas. Happy Christmas. Christmas.
Photos కొట్టు, ఫొటోస్ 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 కొట్టు అట్లనే. అల్లే అల్లే కొట్టు ఫొటోస్. ఫొటోస్ కొట్టు. అల్లే కొట్టే తమ్ముళ్ళు వస్తుంది. తమ్నేలు కాదు, అడుగుతాడు ఆయన. ఆయన కొట్టు ఫోటో. సెట్ నువ్వు వీడియో నేనే ఫోటో కొట్టు. సెట్ సెట్ ఇక్కడ చూడు సెట్, ఫొటోస్ తీస్తున్నా. సత్తనా సత్తనా దగ్గరికి. ప్రవీణ్ భాయ్, ప్రవీణ్
మన మధ్యలో పెద్దలు ఉన్నారు, వాళ్ళు గ్రీటింగ్స్ చెప్తారు, దయచేసి గమనించాలి మనం.
నేనే తీస్తున్నా.
Please come.
ఒక్కసారి ఇటు నిలబడు.
క్రీస్తును జపిస్తూ
కొద్దిగా ఎండకు రా, ఫోటో తీసినాక మళ్ళీ.
ఈ భారతదేశంలో కాకుండా ఈ ప్రపంచవ్యాప్తంగా క్రీస్తు జయంతి పండుగ చేసుకుంటున్న క్రైస్తవ సోదర సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత మొదటిసారి క్రిస్మస్ వేడుకలు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజే మెదక్ చర్చికి రావడం జరిగింది. మరి ఈరోజు సంగారెడ్డి నియోజకవర్గంలో మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో వారి నేతృత్వంలో మూడు వందల ఇరవై ఐదు చర్చిలకి కేక్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మరి మీరందరూ కూడా ఈ సంవత్సరం అంతా క్రీస్తు దయ వల్ల, వారి కృప వల్ల ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ, మరి జగ్గారెడ్డి గారి పక్షాన, మన నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి పక్షాన ఈరోజు మీరు ఇచ్చిన అవకాశాన్ని క్రీస్తు ప్రభు యొక్క దయ వల్ల మేము మీ ముందు నిలబడ్డాము. మరి మా నాయకుడు రాలేకపోయాడు కాబట్టి వారి పక్షాన మీ అందరి దగ్గరకు వచ్చినాం. మీరందరి యొక్క బ్లెస్సింగ్స్ కావాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
Thank you. కట్టుకొని ఉంటూ ఉండగా వారు నిత్యం జరిగించేటటువంటి ప్రజాసేవలో కావలసినటువంటి నిత్యం నడిపింపు బలము శక్తిని ప్రసాదించి మీరు ఎత్తి పట్టుకొని అన్ని విషయాలు సహాయం చేయమని తూర్పు జయప్రకాష్ రెడ్డిని కుటుంబాన్ని ఎత్తి పట్టుకుని వారు జరిగించేటటువంటి ఆ సేవాపరమైనటువంటి బాధ్యతలన్నింటిని కూడా మీరు ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Thank you.
అందరు ఆ రీతిగా సమాధానం కూర్చుంటే కేక్ మీ దగ్గరకు వస్తుంది. అందరు కేక్ తీసుకొని వెళ్ళాలా? అందరు అలా కూర్చుంటే కేక్ మీ దగ్గరకు వస్తుంది. దయచేసి.
పరిణామం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మన మానవాళి కొరకు, పాప విమో- విమోచన కొరకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించిన సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా అందరూ మహా ఎత్తున భారీ క్రిస్మస్ క్రిస్మస్ సంతోషాన్ని పంచుకుంటూ అన్ని చర్చిలో వచ్చేసి ప్రార్థనలు జరుపుకొని క్రిస్మస్ కేక్ కట్ చేస్తూ వారి యొక్క ఆ, దైవ సందేశాన్ని ఇచ్చిన పాస్టర్లు దైవ సందేశాన్ని ఇచ్చిన ఆ, దాన్ని తీసుకొని స్వీకరించి ప్రార్థనలు జరుపుకొని వాళ్ళు కేక్ కట్ చేసి ఎంతో ఆనందంతో వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి అంతేవిధంగా అదే కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా మన పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు జగ్గారెడ్డి గారు గత కొన్ని ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాల కింద రెండు వేల నాలుగు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు గత ఇరవై సంవత్సరాలుగా నియోజకవర్గ వ్యాప్తంగా వారి అధ్యక్షతన వారి ఆధ్వర్యంలో తోపాజి అనంతకృష్ణ గారి పర్యవేక్షణలో, అలాగే సంతు కిరణ్ భాయ్, మహేష్ గారి, యూత్ కాంగ్రెస్ గారి నాయకులు శ్రీకాంత్ వాళ్ళ నాయకత్వంలో ఈ యొక్క కేకులు పంపిణీ నిన్ననే జరిగింది. మూడు వందల ఇరవై ఐదు చర్చిలకు నిన్ననే నియోజకవర్గ వర్గ వ్యాప్తంగా అందరికీ నాలుగు మండలాలు, రెండు మున్సిపాలిటీ వ్యాప్తంగా కేకులు అందినాయి. అంతేకాకుండా ఈరోజు వారి పేరుని వారిని స్మరిస్తూ వారిని గుర్తు చేసుకుంటూ వారికి కూడా పాస్టర్లందరూ దైవ సందేశంలో వారికి కూడా దీవెనలు పంచుతూ వారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఈరోజు మన ప్రపంచ ప్రఖ్యాత గాంచిన మెదక్ చర్చ్ వంద సంవత్సరాలు పు- వసంతాల ఆ, కార్యక్రమ విజయోత్సవాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సీఎం గారు మరి అలాగే మా నాయకుడు జగ్గారెడ్డి గారు మరియు ఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు కూడా అక్కడ వెళ్ళడం జరిగింది. కాబట్టి వారు రాలేనందున వారి పక్షాన మన టీపీసీసీ మరియు యూత్ కాంగ్రెస్ బృందంతో వచ్చి ఈరోజు వచ్చేసి ప్రార్థనలు జరిపి దీవెనలు స్వీకరించినారు. అందరికీ వీరితో పాటు మేము కూడా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
డిసెంబర్ ఇరవై ఐదు ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు జన్మదినం క్రిస్మస్ పండుగ జరుపుకోవడం జరిగింది. మరి ఈరోజు సిఎస్ఐ సంగారెడ్డి చర్చిలో మరి జగ్గారెడ్డి గారు, నిర్మలా జగ్గారెడ్డి గారి తరఫున మేము ఇక్కడ వచ్చి మా క్రైస్తవ సోదరులకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలోని ప్రతి చర్చుకు సుమారు మూడు వందల చర్చిలకు నిన్న మా నాయకుడు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు కేకులు పంపించడం జరిగింది.
కాంగ్రెస్ పార్టీ అంటే అన్ని కులాలు, అన్ని మతాలు సెక్యులర్గా ఉండి సమైక్యంగా ఈ దేశాన్ని ముందు తీసుకెళ్లాలనే సిద్ధాంతంతో ముందుకెళ్లే పార్టీ. మా నాయకుడు కూడా తను రాలేరు కాబట్టి మా పార్టీ తరఫున మా తోపాజీ అనంత్ కిషన్ గారితో ఇక్కడికి వచ్చి క్రైస్తవ సోదరులందరికీ కూడా మేము క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసినాము. సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకు మరొకసారి అందరికి కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.